కోళ్ల వ్యాపారం. పక్షుల ఊర్లో అందరూ ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. కాని ఆ ఊర్లో ఉండే చిచ్చుకాకి అసలు ఏ పని చెయ్యదు. కాని ఖర్చు లేకుండా ఏదో ఒక పని చేసి డబ్బులు సంపాదించాలని అనుకుంటూ ఉంటుంది. ఆ ఊర్లోనే ఉండే మహీగ్రద్ద అక్కడి నుండి సిటీకి వెళ్ళి అక్కడే ఒక పెద్ద ఇంట్లో ఆనందంగా జీవిస్తూ ఉంటుంది. తన దగ్గర చాలా కోళ్లు కూడా ఉంటాయి. అలాగే ఊర్లో తనకి పొలం కూడా ఉంటుంది. మహీగ్రద్ద ఉండే సిటీకి ఊరు చాలా దగ్గరగా ఉండడంతో అప్పుడప్పుడు మహీగ్రద్ద ఊరికొచ్చి తన పొలాలు చూసి వెళ్తూ ఉంటుంది. ఒకరోజు చిచ్చుకాకి బయట కూర్చొనుండగా అప్పుడే మహీగ్రద్ద సిటీ నుండి ఊరికొస్తుంది. అది చిచ్చుకాకి చూస్తుంది.
ఈ మహి పని బాగుంది. మంచిగా సిటీలో బోలెడన్ని కోళ్లు పెంచుకొని అమ్ముకుంటుంది. ఈ ఊర్లో ఉన్న పొలాలు చూసుకుంటుంది. ఎంత డబ్బు నాకుంటేనా హాయిగా బ్రతికేదాన్ని. కానీ అంత పొలం అవి లేవు కదా. ఇప్పుడు ఇలా ఏ పని చెయ్యాలా అని ఆలోచించుకుంటూ ఉన్నాను.
అలా అనుకుంటూ అక్కడే కూర్చుని ఉంటుంది. కాసేపటికి మహీగ్రద్ద తన పని పూర్తి చేసుకుని ఇంటికెళ్తూ చిచ్చుకాకిని చూసి తన దగ్గరికి వెళ్తుంది. ఆ ఏంటి చిచ్చు, ఏం చేస్తున్నావు?
ఆ ఏముంది, ఏదో అలా కూర్చున్నానంతే.
అయితే ఏ పని చెయ్యట్లేదా చిచ్చు? అయినా ఎన్ని రోజులు ఇలా ఉంటావు?
ఇప్పుడు ఎలా ఉన్నానో అలాగే ఉంటాను.
మరీ అంత బద్ధకమైతే ఎలా చిచ్చు? ఏదో ఒక పని చేసుకోవాలి కదా.
నేనేదో ఒక పని చేద్దామని అనుకుంటున్నాను, కానీ ఏం పని చెయ్యాలనేది తెలియట్లేదు అంతే.
ఆ ఇంకెప్పుడు అలా అనుకుంటూనే ఉంటే నువ్వేం చేయలేవు చిచ్చు. మహీగ్రద్ద అలా అనడంతో చిచ్చుకాకి అస్సలు నచ్చదు. ఇంతలో మహీగ్రద్ద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాని చిచ్చుకాకి మాత్రం బాగా కోపం వస్తుంది.
ఈ మహికేం పనుండదేమో, వచ్చింది తన పని చూసుకుని వెళ్ళిపోవాలి. కానీ ఎలా మాట్లాడుతుందో చూడు. నేను ఏ పని చెయ్యలేనంట. ఏదో ఒకటి చేసి బాగా డబ్బులు సంపాదిస్తాను.
అలా అనుకుంటూ ఇంట్లోకెళ్ళి కూర్చొని ఏం చెయ్యాలా అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తనకొక ఆలోచన వస్తుంది.
ఆ డబ్బులు ఖర్చు అవ్వకుండా ఏదైనా వ్యాపారం చెయ్యాలంటే కష్టం. గాని నన్నన్న ఆ మహి ఎలాగో సిటీలో కోళ్లు పెంచుకుంటుంది కదా, ఆ కోళ్ళని దొంగతనం చేసి వచ్చి ఊర్లో అమ్మేస్తే సరిపోతుంది. పైగా సిటీ ఏమీ పెద్ద దూరం కూడా కాదు. రాత్రికి వెళ్తాను. ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది. లేదంటే నన్నే తక్కువ చేసి మాట్లాడుతుందా?
అలా అనుకుంటూ చిచ్చుకాకి మహీగ్రద్ద దగ్గరికి వెళ్లి తన కోళ్లను దొంగలించాలని అనుకుంటుంది. ఆ రోజు రాత్రవుతుంది. అప్పుడే చిచ్చుకాకి కోళ్లు దొంగతనం చేయడం కోసమని సిటీకి వెళ్లాలని అనుకుంటుంది. అనుకున్నట్టుగానే చిచ్చుకాకి సిటీలో ఉన్న మహీగ్రద్ద వాళ్ళ ఇంటికి వెళ్తుంది.
అక్కడున్న కోళ్లను చూసి చిచ్చుకాకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. చిచ్చుకాకి తన మనసులో,
అబ్బా, ఇక్కడ ఎన్ని కోళ్లున్నాయో! రోజు కోళ్లు పట్టుకుపోయినా కానీ ఇక్కడ చాలా కోళ్లుంటాయి. మహికి ఏమాత్రం అనుమానం రాదు. ఈ రోజు కొన్ని కోళ్లను పట్టుకుని వెళ్ళి రేపు ఊర్లో అమ్మేస్తాను. ఖర్చు లేకుండా మంచిగా లాభం వస్తుంది. ఈ మహి కూడా తిక్క కుదురుతుంది
అని అనుకుంటుంది. అలా చిచ్చుకాకి మహిగ్రద్ద పెంచుకునే కోళ్లను కొన్ని తీసుకుని అక్కడి నుండి ఊరికొచ్చేస్తుంది. తనకి చాలా ఆనందంగా ఉంటుంది.
అమ్మయ్య, ఈ కోళ్ళు అరవకపోవడం వల్ల మంచి పని అయ్యింది. మంచిగా తీసుకుని వచ్చేసాను. ఆ రేపు వీటిని అమ్మేస్తే బాగా డబ్బులు వచ్చేస్తాయి. ఇంకా పనికి పని, డబ్బుకు డబ్బు
అలా అనుకుంటూ ఆనందంగా పడుకుంటుంది. తర్వాత రోజు ఉదయం అయ్యేసరికి చిచ్చుకాకి చక్కగా రెడీ అవుతుంది. ఆ వెంటనే తాను దొంగతనం చేసిన కోళ్లను తీసుకుని ఊర్లో అమ్మడానికని వెళ్తుంది. అప్పుడే తాను చోటు చిలుక దగ్గరికి వెళ్తుంది.
ఏంటి చిచ్చు, ఇలా వచ్చావు? పైగా కోళ్ళను తీసుకుని వచ్చేసావు? నేను కోళ్ళు అమ్ముతున్నాను, కొనుక్కుంటావేమోనని తీసుకొని వచ్చాను. అమ్మో, ఇది చూసే అనుకున్నాను ఏదో పెద్ద వింతే జరిగేలా ఉంది అని. ఆ సరే, కాని కోడి కావాలా వద్దా? ఫ్రీగా ఇస్తే తీసుకుంటాను, దానికేముంది? ఆ ఫ్రీగా కావాలా? ఇంకేం వద్దా ఏంటే? నేను కష్టపడి ఈ వ్యాపారం చేస్తున్నాను. అయినా ఇలా ఇంటింటికొచ్చి అమ్మే బదులు ఎక్కడైనా ఒక చోట అమ్మొచ్చు కదా. ఈ రోజు ఎవరైనా కొంటే అలానే చేస్తానులే. ముందు కొనుక్కుంటావా లేదా? కోళ్ళు బాగున్నాయి, ఒక కోడి ఇవ్వు.
అలా చోటు చిలుక ఒక కోడి కొనుక్కుంటుంది. చిచ్చుకాకి దానితో చాలా ఆనందపడుతుంది. అలా ఊర్లో అందరి ఇంటికి తిరుగుతూ కోళ్లమ్ముతూ ఉంటుంది.
అమ్మయ్య, ఈ రోజు వ్యాపారం మొదలైంది. మంచిగా డబ్బులు కూడా వస్తున్నాయి. రేపటి నుండి ఇంటింటికి తిరగకుండా సెంటర్లో కోళ్ళు అమ్ముతాను. అప్పుడు అందరూ వచ్చి కొనుక్కుంటారు.
ఆ రోజు వ్యాపారం బాగా జరుగుతుంది. మహీగ్రద్ద మాత్రం తన కోళ్లు ఎన్నున్నాయా అనేది ఏమీ గమనించదు. అలా రాత్రవుతుంది. అప్పుడే చిచ్చుకాకి మళ్లీ దొంగతనానికని మహీగ్రద్ద వాళ్ళ ఇంటికి వెళ్లి కోళ్లను పట్టుకుంటుంది.
అమ్మయ్య, ఈ రోజు కూడా కోళ్ళు దొరికేశాయి. ఎవరికి కనిపించకుండా మెల్లగా ఇంటికి వెళ్ళిపోవాలి. నాకిలా దొంగతనం చేయడం భలే అనిపిస్తుంది. ఇంకా వెళ్ళిపోదాం.
చిచ్చుకాకి ఆ తర్వాత రోజు సెంటర్లో ఒకచోట కోళ్లమ్ముతూ ఉంటుంది. సిటీలో మహీగ్రద్ద తన కోళ్లకి మేత వేయడానికని వెళ్తుంది. అప్పుడే తన దగ్గర ఉన్న కోళ్లు తక్కువగా ఉంటాయి. అది చూసి తాను ఆశ్చర్యపోతుంది. ఆ అమ్మో, ఇదేంటి కోళ్లు తక్కువగా ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉండాలి కదా. బాబోయ్, ఏమైనా ఎత్తుకెళ్ళిపోయిందా ఏంటి? లేదంటే ఎవరైనా ఎత్తుకుపోయారా? అబ్బో, చాలా కోళ్లు లేవే అలా అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ రోజు కోళ్లను జాగ్రత్తగా ఉంచి మహిగ్రద్ద కోళ్లు పోవడానికి గల కారణమేంటని ఆలోచిస్తూ ఉంటుంది. తనకి అనుమానం వస్తుంది. అప్పుడే తను బయటికి వెళ్లి సీసీటీవీ కెమెరాని కొని తీసుకునొచ్చి కోళ్ల దగ్గర పెడుతుంది. ఊరిలో చిచ్చుకాకి కోళ్లు అమ్ముకుంటూ చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడే Tuni pichuka వస్తుంది. ఏంటి చిచ్చు, వ్యాపారం ఎలా ఉంది?
ఆ బాగానే ఉందిలే తుని. ఏ కోడి కావాలా?
అవును చిచ్చు, మా బుజ్జి అడిగిందని వచ్చాను.
అవునా, పోనీలే, నా దగ్గర కోళ్లు చాలా బాగుంటాయి. కష్టపడి పెంచిన కోళ్ళని కొని తీసుకుని వచ్చి అమ్ముతున్నాను.
ఓహో, పోనీలే, మంచిగా వ్యాపారం చేసుకుంటున్నావు. Tuni pichuka కోడిని కొనుక్కొని వెళ్ళిపోతుంది. ఆ రోజు కూడా బాగా వ్యాపారం అవుతుంది. ఇంకా చిచ్చుకాకి రాత్రెప్పుడవుతుందా అని చూస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి కూడా చిచ్చుకాకి దొంగతనానికని వెళ్తుంది. కాని తనకి మహిగ్రద్ద సీసీ కెమెరా పెట్టిందని తెలియక గమనించకుండా కోళ్లెత్తుకెళ్లిపోతుంది. ఆ తర్వాత రోజు ఉదయం మహిగ్రద్ద లేవగానే సీసీ కెమెరా ఫుటేజ్ని టీవీలో చూస్తుంది. అప్పుడే తనకి దొంగ ఎవరు అని తెలుస్తుంది. అమ్మా, ఏంటి నా కోళ్ళెత్తుకెళ్ళేది ఈ చిచ్చువా? ఎంత పని చేసింది అసలు! ఆ కోళ్ళన్నీ ఏం చేస్తుంది? ఏ పని చెయ్యలేక ఇలా దొంగలా తయారైందన్నమాట. తనని మామూలుగా నిలదీయకూడదు. ఆధారాలు తీసుకుని వెళ్లి మరి తన ఊరి వాళ్ళ ముందే నిలదీయాలి. అప్పుడే బుద్ధి వస్తుంది. అలా అనుకుని మహిగ్రద్ద అవకాశం కోసం చూస్తూ ఉంటుంది. మళ్ళీ ఆ రోజు కూడా చిచ్చుకాకి ఆలస్యంగా దొంగతనానికని వస్తుంది. మహిగ్రద్ద మాత్రం చిచ్చుకాకి ఎప్పుడొస్తుందానని చూస్తూ ఉంటుంది. చిచ్చుకాకి వచ్చి కోళ్లు దొంగతనం చేసి వెళ్లిపోతూ ఉంటే తన వెనకాలే మహిగ్రద్ద కూడా వెళ్తుంది. తనని గమనిస్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయం చిచ్చుకాకి మళ్లీ కోళ్లమ్ముతూ ఉంటే మహిగ్రద్దకి అప్పుడే అర్థమవుతుంది. మహిగ్రద్ద తన మనసులో, ఓహో, నా దగ్గర దొంగతనం చేసి ఇక్కడ అమ్ముకుంటుందా? చాలా బాగుంది. ఈ చిచ్చుని అస్సలు వదలకూడదు. ఉమ్, చెబుతాను దీని పని అని అనుకుంటుంది. అప్పుడే చిచ్చుకాకి దగ్గర కోళ్లు కొనుక్కోడానికని చాలా మంది వస్తారు. చిచ్చుకాకి ఆనందపడుతుంది. చిచ్చు, నీ దగ్గర కోళ్లు చాలా బాగుంటాయి. ఆ అంటే ఎక్కడి నుండి కొని తీసుకొని వస్తున్నావు?
నేను సిటీ నుండి చాలా కష్టపడి కొని తీసుకొని వస్తున్నానులే లూసీ.
అబ్బో అవునా, సరే నాకొక పెద్ద కోడి నివ్వు.
ఆ ఇస్తాను, ఇవ్వడానికే కదా ఉన్నాను.
అదంతా చూస్తున్న మహిగ్రద్దకి చాలా కోపం వస్తుంది. చిచ్చుకాకిని అందరి ముందు నిలదీయాలని అనుకుంటుంది. ఆ నిజంగానే చాలా కష్టపడి కోళ్లు తీసుకొని వస్తుంది చిచ్చు, కానీ కొని కాదు దొంగతనం చేసి కదా.
ఏంటి, దొంగతనం చేసి తీసుకొనొస్తుందా? ఆ అవును, దొంగతనమే.
నేనా? నేనెందుకు అలా చేస్తాను?
ఆ ఇలా అంటావని ఆధారాలు కూడా తీసుకొనొచ్చాను చిచ్చు. మహిగ్రద్ద వెళ్లి అందరికీ తన దగ్గరున్న వీడియో చూపిస్తుంది. అది చూసి అందరూ చిచ్చుకాకిని బాగా తిడతారు. అమ్మో అమ్మో, దొంగ పనులు కూడా చేస్తున్నావా చిచ్చు? ఇదేం పాడుబుద్ధి నీకు?
నేనేం చేయలేదు.
ఇంత చేశాక కూడా అబద్ధం చెబుతున్నావా? ఏంటి చిచ్చు ఇది? ఇలా చేయడం ఏం బాగాలేదు. ఆ గట్టిగా అడగండి, నాకెంత నష్టమో తెలుసా? కష్టపడి కోళ్లు పెంచుకుంటే తాను దొంగతనం చేస్తుంది. నాకు నష్టపరిహారం ఇప్పించండి. మహిగ్రద్ద అలా అడగడంతో అందరూ కలిసి తనకి నష్టపరిహారంగా చిచ్చుకాకితో డబ్బులిప్పిస్తారు. ఇలా తయారవుతావని నేనెప్పుడూ అనుకోలేదు చిచ్చు. మహి, అయిపోయింది కదా, ఇంక వెళ్ళు, అందరూ వెళ్ళండి. ఇలా చేయడం మాత్రం చాలా తప్పు. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. చిచ్చుకాకి చాలా బాధపడుతుంది. తుని పిచ్చుక అదంతా చూసి తన దగ్గరికెళ్ళి ఓదార్చుతుంది. చిచ్చు, బాధపడకు, అయిపోయింది కదా. అయినా నువ్వు అలా చేయడం తప్పు. ఇప్పుడు చూడు అందరి ముందు ఎలా నిలబడ్డావో.
అవును తుని, తప్పు చేశాను.
పోనీలే చిచ్చు, అయినా దొంగతనం చేయవలసిన అవసరం ఏముంది? నువ్వు చెయ్యాలనుకుంటే న్యాయంగానే చెయ్యొచ్చు.
అవును, కానీ బుద్ధి తక్కువ అలా చేశాను. ఇప్పుడు ఏం చెయ్యాలన్నా నన్నెవరూ నమ్మరు.
అలా ఏం ఉండదు, నువ్వు న్యాయంగా వ్యాపారం చేసుకో, అప్పుడు అందరూ నిన్ను అర్థం చేసుకుంటారు. నువ్వు చేసిన తప్పు అందరూ మర్చిపోయేలా చెయ్యి, నేను తోడుగా ఉంటాను నీకు. అలా తుని పిచ్చుక ధైర్యం ఇవ్వడంతో చిచ్చుకాకి కూడా ఆనందపడుతుంది.